సో ఈ 11 స్థానాల్లో కనుక ఒకవేళ ఉప ఎన్నిక వస్తే పరిస్థితులు ఏ విధంగా ఉంటే వైసీపీ ఎన్ని స్థానాలు గెలవబోతుంది అని చెప్పేసి పయనీర్ పోల్ స్ట్రాటజీస్ వారు ఒక సర్వే నిర్వహించారు. ఆ సర్వేని ఆధారంగా చేసుకునే నేను ఇప్పుడు మీకు ఎన్ని స్థానాలు వైసీపీ గెలవబోతుంది ఆ 11కు కానీ అని తెలియజేస్తాను. వైసీపీ విన్నింగ్ సీట్స్: పులివెందుల 61,687 2024లో. ఇదంతా 2024లో వాళ్ళు సంపాదించారు. 2025లో ఈ విధంగా ఉంది. సో ఈ నాలుగు అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీలు వైసీపీ గెలవడానికి అవకాశం ఉంది. సో ఈ మిగిలిన ఏడు పుంగునూరు, మంత్రాలయం, ఆలూరు, ఎర్రగొండపాలెం, తంబళ్ళపల్లి, రాజంపేట, దర్శి, ఇవన్నీ కూడా కూటమి గెలిచే అవకాశాలు ఉన్నాయట. సో ఇది పరిస్థితి ఇక్కడ. సో అంటే ఈ 11 స్థానాల్లో కేవలం నాలుగు మాత్రమే. Key insights from the report: current challenges, the party's inability of the effectively function as an opposition has eroded in the public support. అంటే వీళ్ళు అసలు కనీసం అసెంబ్లీకి కూడా వెళ్ళట్లేదు కదా. YCP is likely to retain only four seats. ఇది పులివెందుల. NDA alliance is expected to dominate in the remaining seven seats. అది strategic and recommendation for YCP to regain public popularity and win back the seven seats where NDA is likely to dominate, YCP must reconnection with voters. ఇట్లా. సో ఓవరాల్గా మనం చెప్పుకోవాల్సి వస్తే ఇది పరిస్థితి. సో మొత్తం మీద ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సి వస్తే, ఇక 2025 అంటే ఎన్నికల ఉప ఎన్నిక కనుక జరిగితే, యాజ్ ఆఫ్ now ఇప్పుడు జరిగితే, ఉన్న 11 స్థానాల్లో కేవలం నాలుగు అంటే నాలుగు స్థానాలు మాత్రమే వైసీపీ ఖాతాలోకి వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. 11 స్థానాల్లో ఏడు స్థానాలు కూటమి గెలిచే అవకాశాలు ఉన్నాయి. సో అంటే ఇక్కడ 171 కాబోతే, ఒకవేళ ఉప ఎన్నిక వస్తే, నేను చెప్తుంది ముందే చెప్పాను ఇది హైపోథెటికల్ అని చెప్పేసి, 171 అని పయనీర్ పోల్ స్ట్రాటజీస్ వాళ్ళు చెప్తున్నారు.